హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. Welcome to day two vlog. యాక్చువల్గా day two vlog అంటే ఏంటి అని కొంతమంది అనుకోవచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది day two vlog అంటే ఏంటో. ఎందుకంటే నేను డే వన్ వ్లాగ్ని పోస్ట్ చేశాను కాబట్టి. So day one deepcleaning వ్లాగ్ని complete చేసేసాను.
Day one
సో day two vlog ఈరోజు. సో ఈ రోజు యాక్చువల్గా కిచెన్ వర్క్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. కిచెన్ వర్క్ స్టార్ట్ చేస్తే చాలా టైం తీసుకుంటుంది కదండి.
so కానీ
సో ఈ రోజు అంత టైం లేదనమాట నాకు.
డైలీ
మనం వర్క్ చేయలేం కదండి, వన్ డే వర్క్ చేయగలం, నెక్స్ట్ డే కొంచెం రెస్ట్ కావాలనిపిస్తుంది కదా. సో కొంచెం తక్కువ వర్క్ ఉన్నది నేను ఈరోజు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇన్ కేస్ నిన్న వీడియో యూస్ఫుల్ అనిపిస్తే నాకు ఒక కామెంట్ చేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఈరోజు ఏంటి బాక్సెస్ ఇవన్నీ అని అనుకుంటున్నారా? యాక్చువల్గా ఏంటంటే ప్రతిదీ కూడా ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను అనమాట నేను. లైక్ మెడిసిన్స్ అంతా ఒక బాక్స్ పెడతా ఉంటాను, ధృతి మెడిసిన్ అంతా కూడా ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేస్తాను. అండ్ బ్యాంగిల్స్ అని, క్లిప్స్ అని ఇవన్నీ ఉంటాయి కదండి, ప్రతిదీ కూడా సెపరేట్ బాక్సెస్లో ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను. అంటే ఎక్కడ ఏది ఉంది అనేది వెతుక్కోకుండా చక్కగా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెస్సీగా లేకుండా. సో మీకు గనక ఇలాంటి టిప్స్ నచ్చితే ఒక్క లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఈరోజు నేను ఈ వర్క్ని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అంటే చాలా డేస్ నుంచి కేర్ తీసుకోవట్లేదు అనమాట. అంటే ఒక దాంట్లో ఒకటి పెట్టేశాను, మెడిసిన్ బాక్స్ కానీ లేదంటే జ్యువెలరీ బాక్సెస్ కానీ అన్నీ సెపరేట్ చేయాలనుకుంటున్నాను. సో ఎలాగో deepcleaning కాబట్టి ప్రతి ఒక్కటి క్లీన్ చేస్తానని చెప్పాను కదండి. సో ఉగాదికి డెఫినెట్గా మొత్తం అంతా క్లీన్ చేయాలి. సో అలా క్లీన్ చేస్తే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఏ పని చేసినా హ్యాపీగా పాజిటివ్గా చేయాలన్నమాట. అలా చేస్తేనే మనకి వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్లీనింగ్ వర్క్ అనే కాదండి, మనం ఏ వర్క్ చేసినా, కుకింగ్ చేసినా లేకపోతే జాబ్లో అయినా సరే డెఫినెట్గా మనం హ్యాపీగా పాజిటివ్గా వర్క్ చేస్తేనే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి కంపల్సరీ. సో ఏ వర్క్ అయినా సరే అది. సో ఇప్పుడు మనం ఒక డ్రెస్ కొనుక్కుంటేనే ఖచ్చితంగా అది నచ్చితే కానీ మనం కొనుక్కోలేం కదా. సో అలా వర్క్లో కూడా చక్కగా మెస్సీగా లేకుండా చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే ఇల్లు బాగుంటుంది. అండ్ మన ఇంట్లో పాజిటివిటీ కూడా అలానే ఉంటుందండి, డెఫినెట్గా చేంజ్ ఉంటుంది. ఈరోజు నేను ఆర్గనైజ్ చేయబోతున్నా ప్రతిదీ కూడా. ఇదేంటంటే బ్యాంగిల్స్ బాక్స్ అండి. సో బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇందులో పెడుతూ ఉంటాను. సో ప్రతిదీ నేను ఇప్పుడు క్లీన్ చేస్తాను, ఎందుకంటే మెస్సీగా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. సో అన్నీ ఆర్గనైజ్ చేయబోతున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. సో ఇలానే చెయ్యాలి అని కంపల్సరీ చెప్పడం లేదు, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. అండ్ వర్క్ షెడ్యూల్ చేసుకోవడం వల్ల కొంచెం టైర్డ్నెస్ లేకుండా చక్కగా మన పని కంప్లీట్ అయిపోతుంది. అండ్ మనం టైర్డ్ అవ్వము, డివైడ్ చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నా. సో జాబ్ హోల్డర్స్ అందరికీ కూడా చిన్న సజెషన్ ఇచ్చాను కదండి నిన్న. యాక్చువల్గా జాబ్ హోల్డర్స్ అందరూ కూడా సండేసే ఎక్కువ క్లీనింగ్ సెషన్ పెట్టుకుంటూ ఉంటారు కదా. సో చక్కగా ఇలా బాక్స్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి ట్రై చేస్తే ఎక్కడ ఏమున్నాయి అని వెతుక్కోకుండా ఆ టైంకి మనకి దొరుకుతుంది అనమాట. ఈరోజు బ్లాగ్ చూసేయండి. అండ్ నా వీడియోకి చాలా సపోర్టివ్గా చాలా కామెంట్స్ కూడా పెట్టారు.
Vlog.
సో చాలా thanks అండి, మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. సో మన ఛానల్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది మీ కామెంట్ కానీ మీ లైక్ కానీ. సో యూస్ఫుల్ వీడియోస్ పెట్టాలని అనుకుంటున్నాను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వ్యూవర్స్కి నచ్చితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks చెప్తున్నాను అందరికీ కూడా. సో ఈరోజు బ్లాగ్ చూసేయండి.
ఇది మెడికల్ బాక్స్ అండి. సో ప్రతి ఒక్క ట్యాబ్లెట్ కానీ లేదంటే eye drops, ear drops, cotton ఇవన్నీ కూడా ఇంక ఇందులో పెట్టేస్తాను అనమాట. సో వెతుక్కోకుండా ఒక ప్లేస్లో ఉంటాయి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఎలానో క్లీన్ చేస్తున్నాను కాబట్టి first of all tissue paper పెట్టి క్లీన్ చేశాను ఇదంతా కూడా బాక్స్. తర్వాత నేను ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ అన్నీ కూడా తీసేస్తున్నాను. ఇలా క్లీన్ చేయడం వల్ల చాలా స్పేస్ ఉంటుంది అప్పుడు. ఎందుకంటే చాలా ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ లేదంటే కంప్లీట్ అయిపోయిన మెడిసిన్ కూడా ఒక్కొక్కసారి అందులో ఉంచేస్తూ ఉంటాం కదా. సో అవన్నీ కూడా నేను కట్ చేసేస్తున్నమాట సిజర్స్ తోటి. ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆరెంజ్ కలర్ బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్లో నేను డేటా కేబుల్స్, పెన్ డ్రైవ్స్ లేదంటే స్టాప్లర్, పిన్స్ ఇవన్నీ కూడా ఆ బాక్స్లో పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా ఒకే ప్లేస్లో ఉంటాయి అన్నీ. అండ్ చిన్న చిన్న ప్లాస్టర్స్ కానీ లేదంటే గమ్, ఫెవిక్విక్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా ఇంకా ఒకే బాక్స్లో ఉంటాయి. ఒకసారి ఈ ఆరెంజ్ కలర్ బాక్స్లో కూడా ఏమైనా యూస్ లేనివి అంటే మనకి అవసరం లేనివి ఏమైనా ఉంటే తీసేస్తున్నాను. సో అన్నీ కూడా ఒకసారి మళ్ళీ టిష్యూ పేపర్తో క్లీన్ చేశానండి ఫస్ట్ బాక్స్ని. తర్వాత మళ్ళీ అన్నీ కూడా చక్కగా పెట్టుకుంటున్నాను అనమాట.
ఇయర్ ఫోన్స్, స్టాప్లర్స్, చార్జర్స్ ఇలాంటివన్నీ కూడా ఇంకా అందులోనే పెట్టేస్తున్నాను. సో బాక్స్ అంతా ఫిల్ చేసేసాను అనమాట. సో యూస్ఫుల్ ఐటమ్సే ఉన్నాయి, మోస్ట్లీ చాలా తక్కువ అన్నమాట ఇందులో పడేసేవి. ఇక్కడితో ఈ టూ బాక్సెస్ కంప్లీట్ అయిపోయినాయి. మెడికల్ కిట్లోంచి అయితే మాత్రం చాలా డస్ట్ వచ్చిందనమాట, అంటే ఎక్స్పైరీ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా తీసేసాను. ఇప్పుడు ధృతి సిరప్లన్నీ కూడా చెక్ చేస్తున్నాను అనమాట. ఎక్స్పైరీ డేట్స్ ఏమైనా ఉంటే కనుక తీసేస్తాను, బట్ మోస్ట్లీ ఉండవండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉంటాను ధృతి సిరప్లన్నీ కూడా. సో మనం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి తెలిసిపోతాయి. మోస్ట్లీ పిల్లల సిరప్లు అన్నీ కూడా సిక్స్ మంత్స్ అలా ఉంటాయి అన్నమాట. సో ఎక్స్పైర్ అవ్వవు అంత తొందరగా, వన్ ఇయర్ పాటు కూడా ఉంటాయి కొన్ని సిరప్లు అయితే. సో అన్నీ పెట్టేస్తున్నాను, అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. చెక్ చేశాను, క్లీన్ చేసేసాను, ఒకసారి మళ్ళీ పెట్టేస్తున్నాను. ఇక్కడితో ధృతి మెడిసిన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ బాక్స్ అంతా కూడా ఎంప్టీ చేసేసానండి, ఎందుకంటే ఒకసారి క్లీన్ చేశాను. అంటే ఇందులో రబ్బర్ బ్యాండ్స్ కానీ, స్టిక్కర్స్, క్లిప్స్ ఇంకా అన్నీ ఇందులోనే పెట్టేస్తాను. ఈ సిల్వర్ బాక్స్ అయితే ధృతిది. సో తనకి సంబంధించినవన్నీ కూడా ఇందులో పెడతానమాట. చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్స్, చిన్న క్లిప్స్ ఉంటాయి కదండి, బ్యాంగిల్స్ ఉంటాయి. సో ఇందులో సెపరేట్ సెపరేట్గా పెడతాను. చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే సడన్గా మనం బయటకు వెళ్ళినప్పుడు, లేదంటే మార్నింగ్ జాబ్ హోల్డర్స్ కానీ ఎవరైనా సరే క్లిప్స్ కానీ ఏదో ఒకటి కనిపించకుండా ఉంటుంది. సో ఆ టైంకి కనిపించవు, మన దగ్గర ఉంటాయి కానీ అవి కనిపించవు. సో అన్నీ ఒకే ప్లేస్లో స్టోర్ చేసుకోకుండా ఇలా షీట్కి కనుక క్లిప్స్ పెట్టామనుకోండి, మనకి టైంకి కనపడతాయి అన్నమాట. సో ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి, చాలా యూజ్ అవుతుంది ఇది. ఎందుకంటే చాలా క్లిప్స్ ఉంటాయి మన దగ్గర కానీ కనిపించవు టైంకి. సో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేనైతే ఇలానే పెడుతూ ఉంటానండి, ఎందుకంటే ఆ టైంకి కనిపించాలి కదా మనకి. ఒకే షీట్లో ఉంటాయన్నమాట క్లిప్స్ అన్నీ కూడా. అండ్ ధృతివి కూడా నేను ఇందులో పెట్టాను కొన్ని, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా సేమ్ ఇలానే ఒక షీట్కి పెట్టేస్తాను. సో వెతుక్కోకుండా మనకి హడావిడి లేకుండా రెడీ అవ్వచ్చు. ఈ బాక్స్లో నేను ఇయర్ రింగ్స్ పెట్టానండి. సో అన్ని ఇయర్ రింగ్స్ ఒకే ప్లేస్లో ఉంటాయి. ఇంతకుముందు ఎక్కువగా ఇయర్ రింగ్స్ కొనుక్కునేదాన్ని, బట్ ఈ మధ్య కొనడం లేదు. బట్ ఆ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఇందులో స్టోర్ చేశాను. అండ్ ఇవన్నీ కూడా జ్యువెలరీ బాక్సెస్ అండి. నేను స్టోర్ చేసిన బాక్స్ ఏంటంటే వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కానీ, లేదంటే వన్ గ్రామ్ జ్యువెలరీ కానీ, ఏదో ఒకటి ఏదో ఒక బ్యాంగిల్స్ బాక్స్ కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. సో అవి పడేయకుండా చక్కగా మనకు కనిపించేలాగా మెస్సీగా లేకుండా ఇలా బాక్స్లో స్టోర్ చేసుకోండి. అండ్ మీకు హడావిడి లేకుండా చక్కగా రెడీ అవ్వచ్చు.
సో ఇవన్నీ కూడా స్టోన్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఈ బాక్స్లో పెట్టాను నేను. స్టోన్స్ ఉన్నవి ఏమైనా సరే సెపరేట్గా స్టోర్ చేసుకోవడమే మంచిది. ఎందుకంటే ఒకవేళ మనము ఆ బాక్స్లోనే వేసేసుకున్నాం అనుకోండి, అవి కూడా స్టోన్స్ అన్నీ ఊడిపోతాయి అన్నమాట. సో అలా కాకుండా ఇలా సెపరేట్గా మనకి ఎలాగో బాక్సెస్ ఉంటాయి కాబట్టి సెపరేట్గా చక్కగా ఇలా బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఒకే ప్లేస్లో ఉంటాయి అండ్ స్టోన్స్ కూడా ఊడిపోకుండా ఉంటాయి. సో ఇదైతే స్టోన్ క్లిప్ అనమాట. ఈ క్లిప్ కూడా సెపరేట్గా స్టోర్ చేసుకోవడమే మంచిది. ఎందుకంటే క్లిప్స్ అన్నీ కూడా ఇలా స్టోన్స్వి బాక్స్లో కనుక అన్నీ కలిపి పెట్టేసామంటే స్టోన్ ఖచ్చితంగా ఊడిపోతుంది. సో ఇలా సెపరేట్ సెపరేట్గా పెట్టుకోవడం వల్ల చాలా యూజ్ ఉందండి. సో మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో యూజ్ అవుతుందని చెప్పి వీడియో అయితే షేర్ చేశాను నేను. ప్రతి ఒక్కటి చూపించడానికి రీజన్ ఏంటంటే మీకు ఏదో ఒకటి యూజ్ అవుతూ ఉంటుంది కదా. సో హండ్రెడ్ పర్సెంట్ మన వ్యూవర్స్ చూడకపోయినా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కైనా యూజ్ అవుతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇది చూపించాను కదండి స్టార్టింగ్ వీడియోలోనే, బ్యాంగిల్స్ బాక్స్ ఇది. సో ఫంక్షన్స్కి పార్టీస్కి వెళ్ళినప్పుడు ఈ బ్యాంగిల్స్ యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో స్టోన్ బ్యాంగిల్స్ అన్నీ కూడా సెపరేట్గా ఇందులో పెడుతూ ఉంటాను. సో ఇవన్నీ కూడా అంతే, ఒకదానికొకటి మిక్స్ అయిపోయినాయి. సో అన్నీ కూడా సెపరేట్ చేస్తున్నాను. అండ్ సెపరేట్ చేయడానికి మధ్యలో మనకి ఇలా ఒక షీట్లా ఇచ్చాడండి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు సెపరేట్ చేసేస్తాను బ్యాంగిల్స్ అన్నీ కూడా. సో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. బ్యాంగిల్స్ అన్నీ కూడా చక్కగా సెపరేట్ చేశాను. ఇంకా కొన్ని బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా ఒక బాక్స్లో స్టోర్ చేస్తాను. క్లీనింగ్ స్టార్ట్ చేసామంటే అది కంప్లీట్ అయ్యేదాకా మనకి నిద్ర పట్టదు. సో క్లీనింగ్ స్టార్ట్ చేశాను కానీ సగం కూడా కంప్లీట్ అవ్వలేదు. సో ఇదంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చూపిస్తాను, ఎందుకంటే చాలా టైం పట్టేలా ఉంది.
ఫైనల్గా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ప్రతిదీ కూడా సెపరేట్ సెపరేట్గా పెట్టేశాను. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే ఇది మెడికల్కి సంబంధించిన బాక్స్ అనమాట. మొత్తం అన్నీ కూడా ట్యాబ్లెట్స్ కానీ మొత్తం కాటన్ ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో ఇది ఫస్ట్ మీకు ఆల్రెడీ చూపించాను కదండి. ఈ డేటా కేబుల్స్ కానీ పెన్ డ్రైవ్స్ కానీ లేదంటే స్టాప్లర్స్, పిన్, ఇంకా మిగతావన్నీ అంటే లైక్ గమ్ అలాంటివన్నీ ఇందులో ఉంటాయన్నమాట. సో ఇలా సెపరేట్ చేసుకున్నాను ఈ బాక్సెస్ని. ధృతికి సంబంధించిన మెడిసిన్ అనమాట ఇదంతా కూడా. సో సిరప్లన్నీ కూడా ఇందులోనే ఉంటాయి, వెతుక్కోకుండా ఇంక ఇందులోనే ఉంచేస్తా అన్నమాట. పార్టీస్కి, మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు యూజ్ అయ్యేలా అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ ఇందులో పెట్టేశాను. నెక్స్ట్ వచ్చి ధృతికి ధృతి రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదంటే బ్యాంగిల్స్ అంటే చిన్న చిన్న క్లిప్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఇంక ఇందులో ఉన్నాయన్నమాట. సో ఇంకా ధృతికి సంబంధించినవన్నీ ఇవే, ధృతికి సంబంధించిన బ్యాంగిల్స్ ఇవన్నీ మొత్తం అన్నీ ధృతివే అనమాట ఇవి. సో ఇది ఇక్కడితో ఫినిష్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇది నాదనమాట. హెయిర్ పిన్స్ అన్నీ ఇలా పెట్టేసుకుంటే మనకి బయటకు వెళ్ళినప్పుడు ఈజీగా తీసుకోవడానికి ఉంటుందన్నమాట. హడావిడి లేకుండా వెతకకుండా చక్కగా ఇందులో ఫోల్డ్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇక్కడితో ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సేఫ్టీ పిన్స్ అనమాట. సేఫ్టీ కాకపోతే టైంకి కనిపించవు అనమాట. సో ఇవన్నీ ఇంకా నేను మొత్తం deepcleaning అన్నాను కాబట్టి అన్నీ అన్నీ వెతికితే కనిపించినాయి అనమాట. సేఫ్టీ పిన్స్ అన్నీ ఇంక ఇందులో పెట్టేశాను. సో ఇది నెక్స్ట్ వచ్చి ఇయర్ రింగ్స్ అండి. చాలామంది ఇలాగే ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటారు, బట్ మోస్ట్లీ కొంతమంది ఎవరైనా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నాను. అండ్ ధృతికి సంబంధించిన అంటే ట్రెడిషనల్ వేర్ వేసినప్పుడు ఇలాంటి చిన్న చిన్న జ్యువెలరీ సెట్స్ అనమాట ఇవన్నీ. ధృతి బ్యాంగిల్స్. సో సెట్స్ ఉంటాయి కదండి, గాగ్రా చులీ కానీ లేదంటే పరికిణి మీద సెట్స్ మీద బ్యాంగిల్స్ అనమాట ఇవి. ధృతి బ్యాంగిల్సే, స్టోన్స్ బ్యాంగిల్స్. పార్టీ వేర్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. మిగతా బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇందులో ఇందులో పెట్టేశాను అనమాట. ఇందులో ఉన్నాయి మిగతా బ్యాంగిల్స్ అన్నీ కూడా. ఎక్స్ట్రా ఐటమ్స్ ఉంటాయి కదా, లైక్ ఏవో ఉంటాయి కదండి, అంటే పాడేయలేము వాటిని వాడలేము అన్నట్టు ఉంటుంది, కానీ ఎప్పుడో ఒకప్పుడు మనకి యూజ్ అవుతూ ఉంటాయి. సో అవన్నీ కూడా ఇందులో పెట్టేశాను అనమాట. అంతేనండి. ఈ బాక్స్ ఏంటంటే బ్యాంగిల్స్కి వచ్చింది, బాక్స్ని పడేయకుండా ఇలా ఉంచాను అనమాట. సో ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా అని. సో ఇలా యూజ్ అయింది ఈ బాక్స్. సో క్లీనింగ్ అయితే ఇలా కంప్లీట్ అయింది.
డైలీ యూజ్ చేసేవి ఇందులో పెడుతున్నాను అనమాట. లైక్ కీస్ కానీ లేదంటే స్టాప్లర్, బుక్, పెన్ ఇలాంటివి ఇందులో ఉన్నాయి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. చాలా క్లీన్ అయింది, చాలా డస్ట్ పోయింది. సో మెస్సీనెస్ అంతా కూడా పోయిందనమాట. సో ఈరోజు వ్లాగ్ నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So thank you so much for watching this video. Please keep supporting our channel.